కౌశికి, ధాత్రి, మేఘన, నిషి అందరూ దగ్గర ఉండి అమ్మవారి వ్రతాన్ని జరిపిస్తూ ఉంటారు. అయితే మేఘన ఒక ప్లాన్ చేసి ఉంటుంది. మేఘన కిచెన్లో ఉప్పు చక్కెర డబ్బాల్ని మారుస్తూ ఉంటే ఏం చేస్తున్నావు మనవరాలా అంటూ బామ్మ అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఆ జగదాత్రి ప్రసాదం చేస్తుంది. చక్కెరకి బదులుగా నేను ఉప్పు డబ్బా మార్చిపెట్టాను. అప్పుడు చక్కెరే అనుకొని సాల్ట్ వేస్తుంది. ప్రసాదం తిన్న వాళ్ళందరూ కూడా ఆ జగదాత్రిని తిడతారు. అది ఏడుస్తూ తలదించుకుంటుంది. ఇదే బామ్మ నాకు ప్లాన్ అని మేఘన చెప్పడంతో సూపర్ మనవరాలా అని బామ్మ మెచ్చుకొని ఉంటుంది. అలా పూజ పూర్తయిపోయిన తర్వాత అందరూ ఒకరికొకరు కంకణాలు కట్టుకుంటారు. జగదాత్రి ఇదిగో హారతి తీసుకో అని అందరికీ కూడా కౌశికి హారతి ఇస్తూ ఉంటుంది. వెళ్ళి ప్రసాదం తీసుకురా, అందరికీ ప్రసాదం ఇవ్వు జగదాత్రి నీ చేతుల మీదుగా అని కౌశికి చెప్పడంతో అలాగే వదిన అంటూ బామ్మగారు ఇదిగోండి ప్రసాదం తీసుకోండి అని ధాత్రి ఇస్తూ ఉంటే అయ్యయ్యో నాకు వద్దమ్మా వద్దు అని బామ్మ టెన్షన్ పడుతూ ఉంటుంది. పర్వాలేదు తీసుకోండి తినండి అని ధాత్రి ప్రసాదాన్ని బామ్మ చేతిలో పెడుతుంది. ఇంకా బామ్మ నోట్లో పెట్టుకొని ఒక్కసారిగా చాలా షాకింగ్గా కళ్ళు పెద్దవి చేసి అలాగే చూస్తూ ఉంటుంది. ఏంటి ఈవిడ ఇలానే నించుండిపోయారు అని నిషి, వైజయంతి, కౌశికి అందరూ కూడా షాకింగ్గా బామ్మ వైపు చూస్తూ ఉంటారు.